గౌరవ మాసాపేట వైఎస్ఆర్సిపి నాయకులు ఇక్కడ ప్రెస్ మీట్ కారణం ఏమంటే, మా అధ్యక్షుడు మా గాలివీడు శివారెడ్డి గారు కానీ, మా ఫయాజ్ రెహమాన్ కానీ, మా నవాజ్ కానీ, మల్లిడన్న కానీ, అమీర్ కానీ, కొత్తిమీర ప్రసాద్ కానీ, విక్కీ కానీ, మా యూసుఫ్ కానీ, మా వైఎస్ఆర్సిపి నాయకులు ఈ పొద్దు ఈ సచివాలయంలో ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే, ఈ పొద్దు గౌరవ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి మీద దొరగనాథ్ రెడ్డి గారు కొన్ని నిందలు వేశారు. తర్వాత మా కమ్యూనిటీ లీడర్ సి రామచంద్రయ్య గారు ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తూ తెలుగుదేశంలో చేరాడు. దానిపై ఈ పొద్దు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే, సి రామచంద్రయ్య అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీలో చేరి చిరంజీవి గారి ఆధ్వర్యంలో మంత్రి పదవి తీసుకొని ఆ పొద్దు కాంగ్రెస్ పార్టీకి ఒక్క తాటి మీద లేకుండా సి రామచంద్రయ్య గారు కాంగ్రెస్ పార్టీని అమ్మేసినాడు. దానికి ప్రత్యక్ష సాక్షి మా కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ లీడర్లు. దాంట్లో ఆ పొద్దు నేను జిల్లా ఉపాధ్యక్షుడిగా కూడా ఉన్నాను. మేము ఆ పొద్దు కొన్ని కారణాలు విభేదించి వచ్చి గౌరవ శ్రీకాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము ఇక్కడ YCP కార్యకర్తలుగా పనిచేస్తున్నాం. ఈ పొద్దు గౌరవ దొరగనాథ్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి గౌరవ శ్రీకాంత్ రెడ్డి గారి గురించి చాలా కొన్ని నీచమైన మాటలు మాట్లాడాడు. ఏం మాట్లాడాడంటే, మాకు సీఎం దగ్గర అపాయింట్మెంట్ ఇప్పించలేదు, మమ్మల్ని తొక్కేశాడు, మాకు పదవి రానికుండా చేసినాడు. ఈ విధంగా శ్రీకాంత్ రెడ్డి రాయచోటికి ఏదో అన్యాయం చేస్తా అన్నట్టు, ఏదో చేస్తా అన్నట్టు ప్రెస్ మీద మాట్లాడినాడు. ఇది చాలా వరకు మాకు బాధాకరమైన విషయము. మేము వైఎస్ఆర్సీపీ నాయకులుగా ఈ